మహిమ మహిమకలను కాక అందరు బాగున్నారండి ఉదయకాలను ప్రార్థన చేసుకున్నారా ప్రతిరోజు ప్రార్థన చేసుకొని లేచిందే ఈరోజు దేవుని వాగ్దానం చూద్దాం నూట నలభై ఐదు కితనలు ఇరవై వచ్చినాం యహోవా తను ప్రేమించే వారందరినీ కాపాడు అనే చూడండి చక్కటి వాగ్దానం కదండి ఈరోజు యహోవాని ఎవరైతే ప్రేమిస్తారు ప్రేమించడం అంటే ఆయన బైబిల్ గట్టిగా పట్టుకుని అతుకుకోవడం కాదు కానీ ఆయనకి ఇష్టమైన క్రియలు ఆయనకి నచ్చినవి మన జీవితంలో మనం జరిగించాలండి ఎందుకంటే ప్రార్థన చేసుకోవాలి మంచిగా ఉండాలి ఇతరులతో చెడు చెడు చెడ్డ వాళ్ళతో సహవాసం చేయకూడదు మంచి క్రియలు మనం కలిగి ఉన్నప్పుడు ఏసీఐకి ఇష్టమైనట్టుగా ఉన్నప్పుడు ప్రతిరోజు దేవుని వాగ్దానం వింటూ చర్చికి వెళ్తూ మంచి నడవడికి కలిగి ఉన్నప్పుడు మనము ఆయన ప్రేమించినట్టు అండి కాబట్టి మనం ఆయన ప్రేమించడం అంటే ఆయనకి ఇష్టమైనది మనం చేసినప్పుడు ఒకవేళ నీ భర్తను ప్రేమిస్తే భర్త నిన్ను కాపాడండి భార్యని ప్రేమిస్తే భార్య నిన్ను కాపాడదు బిడ్డలను ప్రేమిస్తే బిడ్డలు మిమ్మల్ని కాపాడరు కానీ ఒకరే మిమ్మల్ని కాపాడుతారు ఆయన ఎవరంటే ఏసీ క్రీస్తు హలే లుయ్యా కాబట్టి ఒకవేళ ఈ రోజు వరకు ఏసీ అంటే తెలియకుండా ఉన్నారేమో ఎంతోమందిని ప్రేమించి మోసపోయినారేమో కానీ ఏసే ప్రేమ తర్వాత ఎవరి ప్రేమైనా కాబట్టి ప్రతి సహోదరులరా ఏసీని ప్రేమించండి తప్పకుండా మిమ్మల్ని మిమ్మల్ని అనేక అపాయాలు ఉంటే నుండి ఏసీ కాపాడతారండి ప్రార్థన చేసుకుందాం తండ్రి నీ స్పందనాలు ప్రభావ ఉన్నాయి ఎంతోమందినైనా ఉదయ కాలంలో వాగ్దానం ఉంచిన వాళ్ళ జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించండి అయా మంచి తండ్రి అద్భుత కార్యాలు జరిగించిన ప్రభా ఎవరితోనైనా తండ్రి ఈ రోజు వరకు నిన్ను ప్రేమించలేకపోతున్నారు వాళ్ళు నిన్ను ప్రేమించే మనసు దయచేయండి అయ్యా తండ్రి ఎందరో తండ్రి కష్టాల్లో బాధలు ఆర్థిక సమస్యలలో విడిపించినైనా అనారోగ్య ద్వారా స్వస్థపరిచిన తండ్రి ఇదిగో ప్రభా వివాహం కనబడి వివాహం జరిగించిన ఆయన ఈ రోజు ప్రభ ఎంతమంది ఎంతో కుంగిపోతున్నారో లేవనెత్తండి ప్రభా అది ఇది ఒక గర్భలాన్ని గర్భలాన్ని దయచుమని ఈరోజు బర్త్డే మ్యారేజ్ ప్రతి బిడ్డల్ని దీవించమని ఏ స్నామంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి ఆమె